Kadapa పర్యటనకు వచ్చిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును కడపలో కొంతమంది అడ్డుకున్నారు. టీడీపీకి చెందిన వ్యక్తులు తమ పొలం ఆక్రమించుకున్నారని న్యాయం చేయాలని ఆయనను నిలువరించారు. అయితే ఫిర్యాదు చేయడం కోసం నడి రోడ్డు మీద కాన్వాయ్ను అడ్డుకోవడంపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మండిపడ్డారు. ఫిర్యాదు చేసే పద్ధతి ఇదేనా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య ఏదైనా ఉంటే ముందుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు.
మాది మరియాపురం గ్రామము. మేము మా తండ్రి గారు అయినటువంటి పెళ్లిమ జోసెఫ్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిన్నమాచుపల్లి గ్రామ పొలం చెన్నూరు మండలం నాలుగు వందల డెబ్బై రెండు బార్ రెండులో రెండు ఎకరాల నలభై సెంట్లు కొనుగోలు చేశారు. ఎవరి దగ్గర నుండి అంటే Mother India school Ramachandra Reddy, Shantiniketan school Ilyas Reddy ద్వారా కొన్నారు. వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారంటే ex military man Palagiri Subbarayudu, ఈయన మాజీ సైనికుడు, ఆయన దగ్గర నుంచి మన ఇలియాస్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి సార్ గారు కొన్నారు. అది భూ చట్టరీత్యా ప్రకారంగా ఆయనకు డెబ్బై నాలుగులో అలాట్ అయితే పదకొండు సంవత్సరాల తర్వాత అమ్మినాడు. అమ్మిన తర్వాత మేము ఎనభై ఆరులో మా ఫాదరు పెళ్లిమ జోసెఫ్ కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన తర్వాత మేము దాన్ని పంట పండించుకుంటూ మా ఆహార ధాన్యాల కొరకు మేము కొన్ని ఏళ్ళు ఏళ్ళుగా మేము దాన్ని సాగించుకుంటూ మేము మా యొక్క ఆహార ధాన్యాలు పండించుకుంటూ మేము నివసించుకుంటూ ఉన్నాము. ఈలోగా మా ఫాదర్ కొద్దిగా బాగలేనందువల్ల ఇంట్లో ఉన్నారు ఆరోగ్యరీత్యా. ఇది గమనించిన అలంగానపల్లి లక్ష్మీరెడ్డి గారు అనుభవం కింద మరియు రెవెన్యూ అధికారులతో మాట్లాడుకొని అలంగల్లో పేరు ఎక్కించుకొని మా పేరు తొలగించి మమ్మల్ని అనక్రాంతం చేస్తూ ఆయన దాన్ని ఎక్కించుకొని వాళ్ళ కొడుకు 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 పేరుతో రిజిస్టర్ చేసుకొని అనుభవించుకుంటూ ఉన్నారు. రెండు వేల ఆరులో నేను నా మేనమామ కొడుకు జె జె చంద్రశేఖర్ ఇద్దరం కలిసిపోయి అడిగి అడిగిన తర్వాత సరేలే ఆ భూమి మీదే, ఇబ్బంది ఏం లేదు, ఒక ఐదు లక్షలు ఇస్తా వెనక్కి పోండి అనే మాట చెప్పిన తర్వాత మా ఫాదర్ బతికే ఉంటే చెప్తే, నైనా మనం డబ్బు పెట్టుకున్నాం నైనా, ఆ టైంలోనే ఎనభై ఆరులోనే డబ్బు పెట్టుకున్నాము, లక్ష రూపాయలు లెక్క పెట్టి మనకెందుకు ఆ లెక్క వద్దు, మనము పోరాడదాము అని చెప్పి అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నేను నిర్విరామంగా పోరాడితే ఎటువంటి చర్య తీసుకోకుండా, మాకు ఎటువంటి న్యాయం చేయకుండా, ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ అందరినీ మేనేజ్ చేసుకుంటా, గత పార్టీలో వైసీపీతో కుమ్మక్కైనాడు, ఇప్పుడు టీడీపీతో కుమ్మక్కైనాడు, అంతకుముందు కాంగ్రెస్తో కుమ్మక్కైనాడు, అందరితో లాలూచిపడతా, రెవెన్యూ అధికారులతో లాలూచిపడతా, మా యొక్క పేద కుటుంబాన్ని అన్యాయం చేస్తూ మా మమ్మల్ని అందరినీ అన్యాయం చేస్తూ మా యొక్క అతను ఏం చేసుకుంటాడో మాకు తెలియదు, కానీ మా యొక్క గోడును మీరు ప్రభుత్వ అధికారులు, ఈ ప్రభుత్వం గమనించి మమ్మల్ని అందరికీ న్యాయం చేయాలని మా కుటుంబం తరఫున మేము వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మీ మీడియా వాళ్ళు మా గోడ వినిపించుకొని ప్రతి ఒక్క ఛానల్లో మమ్మల్ని పబ్లిష్ చేసి
ఇప్పుడు మీ మంత్రి గారు ఏమన్నారు మీకు?
న్యాయం చేస్తామని తండ్రి, న్యాయం చేస్తామని తెలిసిన కానీ లోపలికి రానిలేదు.
ఎంతవరకు
కానీ చూద్దాం, వెయిట్ చేద్దాం.
ఎందుకు రానిలేదు మిమ్మల్ని?
వాళ్ళది డిన్నర్ అంట సార్, డిన్నర్ అంట. ఏం చేయండి సార్, అంతమంది అధికారులు, పోలీస్ అధికారులు, మేము పేదవాళ్ళము, మమ్మల్ని ఎవరు రానిలే.
పోవచ్చు కదా.
ఏం చేయాలి సార్, ఎట్లా పోవాలి సార్, చెప్పండి సార్, మీరే చెప్పండి. ఇంతమంది ఆదుకుంటే
అంతమంది పోలీసు వాళ్ళు మమ్మల్ని బయటికి లాగుతుంటే ఎట్లా పోతాం సార్ మేము?
మీరెందుకు మీరెందుకు బైకాట్ చేస్తున్నారు?
అడుగు అడుగున అడ్డుకుంటా అంటారు, అడుగు అడుగున అడ్డుకుంటా ఎట్ట పోతారు?
బైకాట్ ఎందుకు చేస్తున్నారు మీరు?
బైకాట్ ఎవరు చేశారు సార్? మమ్మల్ని బలవంతంగా నెట్టేసంట బయటికి. మేమేమైనా పోమని చెప్పామా? ఇప్పుడు మీ కళ్ళ ముందర గలాటకు వచ్చామా? వాళ్ళ మీదకి ఏమైనా ఫ్లెక్ రాళ్ళు ఇసిరామా? న్యాయంగా మౌన న్యాయంగా పోరాడుతున్నాం మేము. మేమైనా చేతులలో కట్టెలను ఉన్నాయి మా దగ్గర ఎవరి దగ్గరన్నా? లేదంటే రాళ్ళు ఉన్నాయి, మారణాదాయాలు ఉన్నాయి, ఏముండే మమ్మల్ని బయటికి లాగనీకి? మేమేం అడిగినాం? న్యాయం అడిగినాం. అయ్యా మా తండ్రి సంపాదించిన ఆస్తి మాకు ఇవ్వండి, మేము ఎవరు ఉద్రలో సమ్మ అడగడంలే, మేము వేరే ఎవరిదో భూమి మాకు ఏమనడంలే, ప్రభుత్వంని సాయం చేయమని అడగడంలే. మా తండ్రి స్వయాన మా తండ్రి సంపాదించిన స్థలాన్ని మాకు ఇమ్మని అడిగినాం. దానికి ఎందుకు ఇన్ని కక్షలు, ఇన్ని కార్ఖానాలు దేనికి? మా స్థలం మాకు ఇచ్చేదానికి మీకు ఇన్ని ఇబ్బందులా? అదే మీకు మీ మా వెనకలు కూడా మా కులం ఉండి మా దగ్గర డబ్బులు ఉంటే గినా మీరు డబ్బులు మా లాక్కుండే వాళ్ళ మీకు అంత శక్తి ఉండేదా?
మేము దళితం సార్, మేము.
మా వెనకల మాకు ఒక తోక అనేది ఉంటే మా దగ్గర డబ్బులు ఏదైనా ఉంటే మీరు తీసుకోగలరా?
దళితులు కాబట్టి.
మీరు తీసుకోగలరా? మీ దగ్గర స్తోమత చేయగలుగుతారా మమ్మల్ని? మేము కేవలం దళితులం, డబ్బులు లేని వాళ్ళం, మేము అనాగరికల వాళ్ళు, మమ్మల్ని అండదొక్కునే వాళ్ళం కాబట్టే మీరు మా ధైర్యం చేసి చేయగలిగినారు. అదే మీతోటి కులం వారిని చేయండి, మమ్మల్ని కాదు, మీతోటి కులం వారిని చేయండి, ఎవరినైనా సరే చేయలేరు. ఎందుకు? మీకు మీ కులస్తులు, మీ స్వయం కులస్తులు, మేము బడగా అడే అంటరాని నా కొడుకులం అని చెప్పి మమ్మల్ని ఇంత తీవ్రంగా మనోవేదన చేస్తున్నారు. మా స్థలం తీసుకోవడమే కాకుండా మేము ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గర పోయి న్యాయం అడిగితే ఒక లక్ష సంపో, యాభై వేలు సంపో, మాకేమైనా ఊరికి సారా, తిరుపతి ఇస్తారా? మీ దగ్గర అయినా అన్యాయం కాకుండా ఉంటే గినా నాకు నువ్వు యాభై వేలు లక్ష ఇయ్యాలని నీకు ఎందుకు అనిపించింది? ఏమవసరం నీకు యాభై వేలు లక్ష ఇయ్యనీకి?
ఇంకిస్తారు లెక్క మాకు.
ఎందుకు ఇస్తారు? ఏ ఎవరు నువ్వు అని దాడి ఇస్తావు నన్ను గేటు బయట నుంచి.